Lotus pond లో షర్మిల సమావేశం ముగిసింది. కాంగ్రెస్ లో పార్టీ విలీనంపై షర్మిల స్పష్టత ఇచ్చారు. 4వ తేదీ ఉదయం కాంగ్రెస్ లో చేరుతానని షర్మిల ప్రకటించారు. లోటస్ పాండ్ లో షర్మిల సమావేశం ముగిసింది. కాంగ్రెస్ లో పార్టీ విలీనానికి సంబంధించి కొంతమంది నేతలతో షర్మిల మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆవిడ 4వ తేదీ ఉదయం ఆమె ఢిల్లీకి వెళ్లి అక్కడ కాంగ్రెస్ లో చేరుతానని కూడా స్పష్టం చేశారు. దానికి సంబంధించిన Breaking News మనకు అందుతోంది. ఖర్గే, రాహుల్, ప్రియాంక సమక్షంలో కాంగ్రెస్ లో చేరనున్నారు షర్మిల. ఇప్పటికే 4వ తేదీ రావాలని చేసి ఖర్గే షర్మిలకు ఆహ్వానం అందించారు. ఈ నేపథ్యంలో 4వ తేదీ ఉదయం ఆమె కాంగ్రెస్ లో చేరతానని అధికారికంగా కూడా షర్మిల ప్రకటించారు. కొద్దిసేపటి క్రితమే లోటస్ పాండ్ లో సమావేశం ముగిసింది. అంటే అనంతరం కూడా షర్మిల వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ లో పార్టీ విలీనానికి సంబంధించి కూడా స్పష్టత ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
అనిషా, కాసేపటి క్రితమే లోటస్ పాండ్ లో YS Sharmila అందుబాటులో ఉన్న నాయకులు, కార్యకర్తలతో
పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆమెకు ఏ పదవి వస్తుంది, దేనికి దీనిపై ఆమె క్లారిటీ కూడా ఆ నాయకులందరూ కూడా ఇచ్చినట్టుంది. మనతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సీనియర్ నాయకుడు దేవేందర్ రెడ్డి గారు. ఏంటి షర్మిల ఈరోజు సమావేశంలో ముఖ్యంగా మీతో ఏం చెప్పింది, ఆమె విలీనానికి సంబంధించి ఏ అంశాలను ప్రస్తావించింది? తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ఫలితాలకు
సో లోటస్ పాండ్ లో పార్టీ నేతలతో షర్మిల సమావేశం ముగిసింది. కాంగ్రెస్ లో పార్టీ విలీనానికి సంబంధించి కూడా షర్మిల స్పష్టత ఇచ్చారు. ఈ నెల 4వ తేదీ ఉదయం కాంగ్రెస్ లో చేరతానని షర్మిల అధికారికంగా ప్రకటించారు. ఆ రోజున ఢిల్లీలో ఇటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే సమక్షంలో కూడా ఆవిడ కాంగ్రెస్ లో చేరనున్నారు.
అధిష్టానం ఎలాంటి హామీ ఇచ్చింది మేడం? మేడం, ఆంధ్రప్రదేశ్
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆర్కే మీతో పాటు ఉంటారు.
ఇంకా ఇంకా ఏమైనా ఎమ్మెల్యే వెయిట్ చేయండి. అధిష్టానం ఎలాంటి హామీ ఇచ్చింది మేడం? మేడం, ఆంధ్రప్రదేశ్
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆర్కే మీతో పాటు ఉంటారు.
ఇంకా ఇంకా ఏమైనా ఎమ్మెల్యే వెయిట్ చేయండి.
సో కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నట్లు, పార్టీని విలీనం చేస్తున్నట్లుగా షర్మిల ప్రకటించారు. అయితే సమావేశం ముగిసిన అనంతరం కూడా ఆవిడ బయటకు వచ్చిన నేపథ్యంలో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు కూడా ఆవిడ కొద్దిసేపటి తర్వాత తాను అన్నిటికీ సమాధానం చెబుతానని క్లారిటీ కూడా ఇచ్చారు. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్, అంటే మీటింగ్ ముగిసిన తర్వాత అంటే అక్కడున్న నేతలకు ఎటువంటి ఈ సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి, పార్టీ విలీనానికి సంబంధించి ఎటువంటి సలహాలు సూచనలు చేశారు?
యా అనిషా, కాసేపటి క్రితమే లోటస్ పాండ్లో ఈ YS Sharmila అందుబాటులో ఉన్న నాయకులు కార్యకర్తలతో సమావేశం ముగిసింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో ఎందుకు విలీనం చేయాల్సి వస్తుంది, తను కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాల్సి వస్తుంది, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాజకీయాల్లో తన పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా నాయకులకు కార్యకర్తలకు వివరించినట్టు తెలుస్తుంది. మనతో పాటు దేవేందర్ రెడ్డి ఉన్నారు. మీకు షర్మిల ఈ సమావేశంలో ఏ ఏ అంశాలను ప్రస్తావించారు, పార్టీ విలీనానికి సంబంధించి ఏ అంశాలను మీకు చెప్పారు?
ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం కోరిక మేరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తెలంగాణలో ఎన్నికల్లో పోటీ చేయకుండా మరి తప్పుకున్న విషయం మనందరికీ తెలుసు. దాని తర్వాత ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినాక, ఇక్కడ ప్రభుత్వం ఏర్పడినాక కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లోని పెద్దలందరూ కూడా షర్మిల గారిని మీ పార్టీని విలీనం చేసి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని, తద్వారా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుందని భావించి షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయవలసిందిగా కోరినారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రానున్న 4వ తారీఖు కానీ లేదా ఏఐసిసిలో పెద్దల అందుబాటులో ఉన్న తేదీకి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీలో విలీనం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో విలీనం జరిగినాక షర్మిల గారికి జాతీయ స్థాయిలో లేదా రాష్ట్ర స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఏ హోదాలో అయితే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం కోరుకుంటున్నారో ఏ హోదా ఇచ్చినా కూడా ఆ హోదా తీసుకోవటానికి షర్మిల గారు సుముఖంగా ఉన్నారు. ఎలాంటి ఛాలెంజ్నైనా వారు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. పార్టీ ఏ బాధ్యత అప్పగించినా కూడా దాన్ని నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో గత 2 సంవత్సరాలుగా పనిచేసిన కార్యకర్తలకు కానీ ముఖ్య నాయకులందరికీ కూడా పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ వారికి సముచిత స్థానం కల్పిస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో 2 సంవత్సరాల్లో ఏ పార్టీ చేయనంత గట్టి పోరాటం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పోరాటం చేసింది. దాని తర్వాత ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రావడంలో కూడా కొంత మా పాత్ర ఉంది. కాబట్టి విలీనం తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఏ హోదాలో పనిచేయమంటే ఆ హోదాలో పనిచేయడానికి షర్మిల గారు సుముఖంగా ఉన్నారు.
Thank you very much. ఇది మొత్తం మీద షర్మిల ఏ పదవినైనా స్వీకరిస్తానని చెప్పి నేతలు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే మనకున్న సమాచారం మేరకు స్పష్టంగా ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు తానే చేపట్టబోతున్నానని చెప్పి YS Sharmila కార్యకర్తలకు నేతలకు చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ ముందే ఆఫర్ చేశారు, YS Sharmila ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు అవుతే బాగుంటుంది, పార్టీ తొందరగా బలోపేతం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఇప్పుడు జరిగే రాబోయే రోజుల్లో ఈ లోక్సభ కానీ లేకపోతే అసెంబ్లీ ఎన్నికల్లో YS Sharmila పార్టీ పగ్గాలు చేపడితే ఇతర అంటే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలంతా కూడా చాలా మంది మళ్లీ రిటర్న్ వచ్చే కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని చెప్పి రాహుల్ గాంధీ అభిప్రాయపడ్డారు. ఆ మేరకు YS Sharmila కూడా అందుకు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. కాసేపటి క్రితం జరిగిన సమావేశంలో కూడా YS Sharmila చాలా స్పష్టంగా తాను ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు చేపట్టే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్పి ఆమె ఇండైరెక్ట్ గా చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి ఆమె మరికాసేపట్లో లోటస్ పాండ్ నుంచి బయలుదేరి ఇడుపులపాయ వెళ్తారు. ఇడుపులపాయలో కొడుకు పెళ్లికి సంబంధించిన ఆహ్వాన పత్రికను వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ఉంచి ఆమె ప్రార్థనలు చేస్తారు.
ఎస్ కరుణాకర్,
ఆ తర్వాత పార్టీ విలీనానికి సంబంధించి తాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చేపట్టబోయే పదవి గురించి స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. హరీష,
అంటే ఇప్పటికే సమావేశంలో షర్మిల తన పదవికి సంబంధించి క్లారిటీ ఇచ్చారు. అంటే ఏపీసీసీ అధ్యక్షురాలి ఆ పదవి తాను చేపడతానని మీటింగ్ లో చెప్పినట్లు తెలుస్తోంది. మరి కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఏ పదవి ఇస్తారు అన్న దానిపై ఏమైనా క్లారిటీ వచ్చిందా?
ఖచ్చితంగా ఎప్పుడైతే YS Sharmila కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసే అంశానికి సంబంధించి కానీ, తాను కాంగ్రెస్ పార్టీలో చేరే అంశానికి సంబంధించి కానీ ఇప్పటికే పూర్తి స్థాయిలో సంప్రదింపులు జరిగాయి. దాంతోపాటు రాహుల్ గాంధీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలను ఢిల్లీకి పిలిపించి మరి YS Sharmila రాకకు సంబంధించి కానీ ఆమెకి ఏ పదవి ఇస్తే బాగుంటుంది, ఇటువంటి అంశాలపై రాహుల్ గాంధీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలతో పూర్తి స్థాయిలో అభిప్రాయాలు తీసుకున్నారు. రాహుల్ గాంధీ స్వయంగా షర్మిలకు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు అప్పచెప్తే, కాంగ్రెస్ పగ్గాలు అప్పచెప్తే గనక ఆమె పర్ఫార్మెన్స్ బాగుంటుంది. దాంతోపాటు వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు ఎవరైతే గతంలో కాంగ్రెస్లో పనిచేసి ఇప్పుడు జగన్ అంటే ఉన్నారో వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా YS Sharmila కు ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్పాలని చెప్పి రాహుల్ గాంధీ కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అందుకు అనుగుణంగా ఈరోజు YS Sharmila కూడా ఈరోజు జరిగిన సమావేశంలో కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అన్ని అనుకూలిస్తే తాను ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పీసీసీ పదవిని చేపట్టే అవకాశం లేకపోలేదు అని చెప్పి ఆమె కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలతో కాసేపటి క్రితం జరిగిన సమావేశంలో ఆమె పేర్కొన్న పరిస్థితిని మనం చూస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఆమె ఎల్లుండి 4వ తారీఖు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఏఐసీసీ అధిష్టానమే ఈ అంశానికి సంబంధించి ఒక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. మల్లికార్జున ఖర్గే నుంచి ఇప్పటికే షర్మిలకు ఆహ్వానం అందింది, 4వ తేదీ ఢిల్లీలో అందుబాటులో ఉండాలని చెప్పి. కాబట్టి 4వ తేదీ పార్టీ విలీనం తర్వాత YS Sharmila కు ఏ పదవి అప్పచెప్తారు, YS Sharmila ఆశిస్తున్నట్టు రాహుల్ గాంధీ చెప్పినట్టు ఆమెకు ఏపీసీసీ పగ్గాలు అప్పచెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందుకు సంబంధించి ఏఐసీసీ కూడా అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. Harish.
Right, thank you Karunakar.